రాథోడ్ అక్కడేం చేస్తున్నావు అని అమర్ పిలవటంతో, సార్ ఇక్కడ ఏదో సౌండ్ వచ్చినట్లు అనిపించింది సార్, చూస్తే ఏమీ లేదు అందుకే చూస్తున్నాను అని రాథోడ్ చెప్పటంతో సరే ఇలా రా అని అమర్ రాథోడ్ ఇంటి గుమ్మం దగ్గరే నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే కాల బాగిని కాటు వేయటానికి కాళ్ళ దగ్గర వచ్చి నిలబడి ఉంటుంది. కాలా నాగసర్పం బాగిని కాటు వేస్తుంటే అప్పుడే మిస్సమ్మ అంటూ అమ్ము పిల్లలు పిలుస్తూ అక్కడికి వస్తారు. దాంతో బాగి లేచి నిలబడుతుంది. కాల పాము కాటు కాస్త పక్కన నేలకు పడిపోతుంది. పిల్లలు వస్తుండటంతో పాము కాస్త సోఫా వెనక్కి వెళ్ళి దాక్కొని ఉంటుంది. మిస్సమ్మ మేము స్కూల్కి వెళ్ళొస్తామని పిల్లలు చెప్తుంటే, ఇవిగోండి మీ లంచ్ బ్యాగులు, ఈరోజు మీ డాడీ మీకోసం లంచ్ ప్రిపేర్ చేశాడు అని టేబుల్పై ఉన్న బ్యాగులన్నింటినీ బాగి అందిస్తూ ఉంటుంది. ఓకే మిస్సమ్మ, బాయ్ మిస్సమ్మ అని పిల్లలు వెళ్తూ ఒక్క క్షణం ఆగిపోతారు. ఏంటి వెళ్తున్న వాళ్ళు కాస్త ఇలా ఆగిపోయారు అంటే పాముని చూసేశారా అని మనోహరి చాలా కంగారు పడుతూ ఉంటుంది. పిల్లలందరూ బాగి దగ్గరికి పరుగులు పెడుతూ వచ్చి బాయి చిన్ని, బాయి కుట్టి, బాయి స్వీటీ అని బాగి కడుపులో ఉన్న బిడ్డకి బాయ్ చెప్తూ ఉంటారు. ఆగండి ఆగండి ఆగండి, మీరు ఇలా ఒక్కొక్కరు ఒక్కో పేరుతో పిలిస్తే చెల్లి కన్ఫ్యూజ్ అవుతుంది అని బాగి అంటుంది. కానీ మనం ఇంకా బేబీకి పేరు పెట్టలేదు కదా అని అమ్ము అంటే, మనం అందరం కలిపి ఒక మంచి పేరు పెడదాము అని అంజు అంటుంది. రోజని పెడదామని అంజు అంటే, లేదు లేదు రోజా కూజ పూజ అంటూ స్కూల్లో పిల్లలందరూ ఏడిపిస్తారు కాబట్టి కావ్య అని పెడదామని అమ్ము అంటే, అది మరి ఓల్డ్ నేమ్లా ఉంది, మనీషా అని పెడదామని ఆనంద్ అంటాడు. లేదు లేదు అది కూడా వద్దు అని ఆకాష్ ఇంకొక పేరు చెప్తూ ఉంటే, ఆ పేర్లేవి కూడా అవసరం లేదు, అరుంధతి అన్న పేరు పెడదామంటూ అమర్ అక్కడికి వస్తాడు. అమ్మ పేరా అని అంజు అడుగుతూ ఉంటే, అవును పిల్లలు, మీ అమ్మే మళ్ళీ మిస్సమ్మ కడుపున పుడుతోందని మనమందరం అనుకున్నాం కదా, అందుకే ఆ పేరు అని రాథోడ్ అంటే, అయితే పేరు పెట్టి పిలవాల్సి వస్తుంది కదా, ఎలా పిలవటం అని అంజు అంటుంది. ఏంటంజు మీ అమ్మని నువ్వు ఎప్పుడు అరుంధతి అని పిలవనట్లు మాట్లాడుతున్నావు అని అమర్ అంటాడు. సరే ఈ పేర్ల గోల తర్వాత, కానీ మీరు స్కూల్కి వెళ్ళకపోతే ఆబ్సెంట్ పడిపోతుంది, త్వరగా బయలుదేరండి పిల్లలు అని బాగి అంటుంది. రండి పిల్లలు అంటూ రాథోడ్ పిల్లలందరినీ తీసుకువెళ్ళగానే బాగి నువ్వు అని అమర్ అంటుంటే, అబ్బా మీరు ఆగండి, ఇప్పుడు నేను జ్యూస్ తాగాలి అంతే కదా మహానుభావ అని బాగి అంటుంది. ఇప్పుడేంటి 5 మినిట్స్ కిందటే నువ్వు తాగి ఉండాలి, ఇప్పటికే లేట్ అయ్యింది అని అమర్ అంటే, ఇందాకేనండి ఫ్రూట్స్ తిన్నాను, మీరు నన్ను అసలు కదలనివ్వటం లేదు, అవన్నీ ఎప్పుడు అడగాలండి, కడుపు అసలు గ్యాపే లేదు, ఖాళీగానే లేదండి, ఇప్పుడే మీరు నన్ను ఇలా చూసుకుంటుంటే అప్పట్లో మా అక్కని ఇంకెలా చూసుకున్నారు, పాపం ఎన్ని కష్టాలు పడిందో అని బాగి అంటే, చూడు నేను నీ ఒక్కదాని కోసమే చెప్పటం లేదు, నీ కడుపులో ఉన్న బేబీ కోసం కూడా చెప్తున్నాను, మీ ఇద్దరికీ సరిపడా తినాలి, ముందు నువ్వు తిని వర్కౌట్స్ స్టార్ట్ చేద్దువు పదా అని అమర్ అంటే, అబ్బా మీరు లీవులు పెట్టి మరీ నన్ను చంపుతున్నారండి, నేను భరించలేకపోతున్నాను అని బాగి అంటుంది. చూడు, నేను లీవులు పెట్టిందే నీకోసం, నువ్వు వద్దన్నంత మాత్రాన నేను నిన్ను వదిలేస్తానా ఏంటి? ఖచ్చితంగా తిని వర్కౌట్లు చేయాల్సిందే బాగి అని అమర్ అంటే, మీ లీవులు ఎప్పుడైపోతాయండి అని బాగి దండం పెడుతూ అడుగుతూ ఉంటుంది. నీ డెలివరీ అయ్యేంత వరకు అయిపోవు బాగి అని అమర్ చెప్తాడు. అబ్బా తప్పదా అని బాగి అంటే, పద బాగి అని అమర్ దగ్గరుండి బాగి చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంట్లో అమరు పిల్లలు ఉన్నంత వరకు ఆ కాల కాదు కదా, ఆ కాలయముడు కూడా బాగిని ఏమీ చేయలేరు అని మనోహరి బాధపడుతూ ఉంటే, ఆగు మనోహరి, దేనికైనా సమయం రావాలి కదా అని చెంబా చెప్తుంది. బాగి గదిలో కూర్చొని ఉంటే అమర్ జ్యూస్ తీసుకువచ్చి తాగు బాగి అని దగ్గరుండి ఇస్తూ ఉంటాడు. మీ కేరింగ్తో నేను చచ్చిపోతున్నానండి అంటూ బాగి సగం తాగేసి వద్దండి చాలండి అని చెప్తుంటే, లేదు బాగి ఫుల్లుగా తాగేయాల్సిందే అని అమర్ ఇంకా ఇంకా కేర్ చూపిస్తూ ఉంటాడు. అబ్బా వదలరు కదా అంటూ బాగి మొత్తం జ్యూస్ని తాగేసి చాలా అంటూ గ్లాస్ నవ్వుతూ ఇస్తూ ఉంటుంది. ఇక అమర్ బాగి వైపు చూసి నవ్వుతూ ఉంటే, ఏంటండి ఎందుకు నన్ను చూసి నవ్వుతున్నారు అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. మీసాల పిల్ల, మీ నోటికి జ్యూస్ మీసాల్లాగా అంటుకొని ఉంది అని అమర్ చెప్తూ ఉంటాడు. ఓ అవునా అంటూ బాగి తుడుచుకుంటూ ఉంటే, ఆ మీసాలని నువ్వు నీ అంతటా తుడుచుకోకూడదు అని బాగి అంటే, మరి మీరు తుడుస్తారా ఏంటి అని బాగి అంటుంది. అవును అది నా పని అని అమర్ బాగి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. అలా అమర్ లిప్ కిస్ పెట్టి ఆ జ్యూస్ మరకల్ని తుడిచేయటంతో బాగి మరింత సిగ్గుపడుతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాగి ట్యాబ్లెట్స్ అక్కడ ఉన్నాయి, ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత ఆ ట్యాబ్లెట్స్ వేసుకో అంటూ అమర్ కిందికి వస్తాడు. రాథోడ్ అక్కడే హాల్లో పేపర్ చదువుతూ నిలబడి ఉంటే మనోహరి చెంబ కొంచెం టెన్షన్ పడుతూ రాథోడ్ ఎదురుగా వచ్చి నిలబడి ఉంటారు. అప్పుడే అమర్ రా రాథోడ్ వెళ్దామని సోఫా దగ్గరికి రాగానే అక్కడ పాము బుస కొడుతూ ఉంటుంది. వెళ్తున్న అమర్ ఒక్క క్షణం ఆగిపోయి చుట్టూ గమనిస్తూ ఉంటే, ఏంటి కొంపదీసి అమర్కి డౌట్ వచ్చిందా ఏంటి అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే, ఏమో అదే నాకు అర్థం కావటం లేదు అని చెంబ అంటుంది. ఏంటి సార్ ఏమైందని రాథోడ్ అడగటంతో, రాథోడ్ నీకేదైనా సౌండ్ వచ్చిందా అని అమర్ అంటే, లేదు సార్ నాకేమీ రాలేదని రాథోడ్ అంటాడు. అవును అమర్ నాకు కూడా ఏమీ రాలేదే అని మనోహరి అంటే, అవును సార్ నాకు కూడా ఏమీ వినపడలేదే అని చెంబ బుకాయిస్తూ ఉంటారు. లేదు నాకు సౌండ్ వచ్చింది, సంథింగ్ is wrong, ఇక్కడ ఏదో ఉంది అని అమర్ అనడంతో, సార్ ఇంతకు ముందు కూడా నాకు గార్డెన్లో సౌండ్ వినపడింది సార్, చూస్తే ఏమీ లేదు, ఏమీ ఉండదు సార్ అని రాథోడ్ అంటే, అవును ఏమీ ఉండదు అమర్, మాకు వినపడింది నీకెలా వినిపించింది అని మనోహరి అంటుంది. I think ఇక్కడ ఖచ్చితంగా ఏదో ఉంది, అది పామే అయి ఉంటుంది అని అమర్ అనడంతో, అయ్యో పామ ఎక్కడుంది సార్ అని రాథోడ్ వణికిపోతూ ఉంటాడు.
రాథోడ్ అందరూ వెతకండి, అది బుసగొట్టిన శబ్దాన్ని బట్టి అది చాలా డేంజరస్ స్నేక్గా అనిపిస్తోంది, వెతకండి, తల ఒకవైపు వెతకండి అని అమర్ అంటాడు. నేను కూడా నా సార్, అలాగే సార్ అంటూ రాథోడ్, మనోహరి, చెంబా వెతుకుతూ ఉంటారు. అమర్ రాథోడ్ సీరియస్గా వెతుకుతూ ఉంటే మనోహరి, చెంబా వెతుకుతున్నట్లు నటిస్తూ ఉంటారు. కాసేపటికి అమర్ రాథోడ్ కంటపడకుండా కాల నాగుపాము బయటికి వెళ్ళిపోతుంది. మనోహరి, మనం ఇంకేమీ టెన్షన్ పడవలసిన అవసరం లేదు, కాలా బయటికి వెళ్ళిపోయింది అని చెంబ అంటే, ఏం మాట్లాడుతున్నావు, అది బయటికి వెళ్ళిపోతే మన పని జరిగేది ఎలా అని మనోహరి అంటుంది. సార్ మొత్తం వెతికేశాను సార్, ఎక్కడా లేదు అని రాథోడ్ వస్తాడు. సార్ మిస్సమ్మకి చెప్దామా, మిస్సమ్మ జాగ్రత్తగా ఉండాలి కదా అని రాథోడ్ అంటే, లేదు రాథోడ్, ఇప్పుడు బాగీకి చెప్పామంటే చాలా టెన్షన్ పడుతుంది, ఈ సమయంలో తను టెన్షన్ పడకూడదు, ఒక్క క్షణం ఆగు అంటూ అమర్ పైకి వెళ్తాడు. అమర్ ఒక స్ప్రే బాటిల్ని పట్టుకు వస్తాడు. ఏంటి సార్ ఇది అని రాథోడ్ అంటే, యాంటీ స్నేక్ స్ప్రే రాథోడ్, ఇది ఈ వాసనకి పాములు లోపలికి రావు, ఒకవేళ లోపలికి వచ్చాయే అనుకో ఈ స్మెల్ చూసి అవి స్పృహ కోల్పోతాయి, ఇంట్లో గుమ్మాలకి కిటికీలకి మొత్తం కూడా ఇది స్ప్రే చేసేసేయ్ అని అమర్ బాటిల్ని ఇవ్వటంతో రాథోడ్ మొత్తం స్ప్రే చేస్తూ ఉంటాడు. చ కాలాన్ని లోపలికి రాకుండా చేస్తున్నారు, ఇప్పుడు ఎలా చెంబా అని మనోహరి అంటే, ఈ గాలి ధూళి లాంటి వాటికి కాలా లొంగదు మనోహరి, నువ్వు కంగారు పడకు అని చెంబ ధైర్యం చెప్తూ ఉంటుంది. సార్ ఇక్కడ కింద మొత్తం స్ప్రే చేసేసాను, పైన కూడా స్ప్రే చేయమంటారా అని రాథోడ్ అంటే, లేదు లేదు బాగి ఈ స్మెల్ పీల్చకూడదు రాథోడ్, నువ్వు పైన స్ప్రే చేయని అవసరం లేదు. యాదమ్మ, మనోహరి మీరిద్దరూ కూడా బాగి రూమ్ బయట మొత్తం కూడా సెర్చ్ చేయండి, బాగీకి డౌట్ రాకుండా సెర్చ్ చేయండి అని అమర్ చెప్తాడు. సార్ ఏ పాము రాలేదు సార్, మీరు అనవసరంగా డౌట్ పడ్డారు అని రాథోడ్ అంటే, సరే నాది డౌట్ అయితే పర్వాలేదు, నిజంగా వచ్చి ఉంటే రాథోడ్ అని అమర్ అంటాడు. ఏంటి రాజుగారు నన్ను పిలిపించారు అని ఆరు రావటంతో, నీకు ఒక విషాద వార్త బాలిక, నీ సోదరిపై కాలకూట హత్యా ప్రయత్నం జరగబోతోంది అని యమధర్మరాజు చెప్పటంతో, అయ్యో నా చెల్లిని కాపాడండి, లేదంటే నన్ను భూలోకానికి పంపించండి అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. అదే బాలిక, నేను అయితే కాపాడలేని పరిస్థితి, నువ్వు వెళ్ళి నీ సోదరిని కాపాడుకొనుము అని యమధర్మరాజు చెప్పడంతో అలాగే వెళ్తున్నానంటూ ఆరు అంటుంది. కానీ నువ్వు ఈ రూపంన వెళ్ళలేవు అని యమధర్మరాజు అంటే, అయితే అరుంధతిగా వెళ్తానని ఆరు అంటుంది. అలా కూడా వెళ్ళలేవని రాజుగారు చెప్తారు. అయితే ముంగీసుగా వెళ్ళి పాముని అడ్డుకోమంటారా అని ఆరు అంటే, ఒకసారి నువ్వు ఆ రూపాన్ని ధరించితివి కదా, మళ్ళీ నువ్వు ఆ రూపాన్ని ధరించలేవు అని, ఈసారి నువ్వు పాము రూపంలో వెళ్ళు అని యమధర్మరాజు చెప్తారు. సరే పాము రూపంలో వెళ్ళి ఆ పాముని అడ్డుకుంటాను అంతే కదా అని ఆరు అంటే, ఇంకొక విషయం బాలిక, అది చాలా కాలకూట విషయాన్ని నింపుకొని ఉంటుంది, నువ్వు ఆ పాముతో చాలా జాగ్రత్తగా ఉండాలని యమధర్మరాజు హెచ్చరిస్తూ ఉంటాడు.